తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
హమ్మయ్య, గత కొంతకాలం నుంచి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఆ నిరీక్షణకు ఫైనల్గా ఎండ్ కార్డ్ పడింది. ఇండియన్ సినిమాలోని the most awaited project game changer trailer ఎట్టకేలకు జనవరి రెండవ తేదీన రిలీజ్ అయ్యింది. విడుదల తేదీ దగ్గర పడుతున్నా అప్డేట్ ఏమీ ఇవ్వకపోవడంతో ట్రైలర్ లేకుండానే డైరెక్టుగా ఈ సినిమా చూడాలేమో అని అనిపించింది. కానీ అభిమానుల దెబ్బకు నిర్మాతలు దిగొచ్చి తీసుకోండ్రా పండగ చేసుకోండి అన్నట్టు ట్రైలర్ని విడుదల చేశారు. మరి ఇన్ని రోజులు చేసిన నిరీక్షణకు న్యాయం చేసేలా ఈ ట్రైలర్ ఉందా అంటే సమాధానం ఫిఫ్టీ ఫిఫ్టీనే అని చెప్పుకోవాలి. చూడ్డానికి ఈ ట్రైలర్ చాలా గ్రాండ్గా, కనుల విందుగా, అద్భుతంగా ఉంది. కానీ ఎక్కడో తేడా కొడుతోందే అనే డౌట్ కూడా వస్తుంది. ఈ సినిమా స్టోరీ లైన్ ఏంటి, తాను ఏ కథ చెప్పబోతున్నాననే విషయాన్ని డైరెక్టర్ శంకర్ కన్ఫ్యూజన్ లేకుండా ట్రైలర్లో చెప్పేశాడు. మన సమాజంలో జరుగుతున్న కరప్షన్, దాని వెనుక ఉండే రాజకీయ వ్యూహాలు, అవి సొసైటీపై చూపించే ప్రభావం, ఒక ఐఏఎస్ ఆఫీసర్ వాటిని ఎదుర్కొని ఎలా మార్పు తీసుకొచ్చాడు అనేదే ఈ గేమ్ చేంజర్ స్టోరీ అని స్పష్టంగా అర్థమవుతోంది. ఒక్క మాటలో చెప్పాలంటే డైరెక్టర్ శంకర్ ఈసారి మనకు మరో బలమైన సందేశమే ఇవ్వబోతున్నాడని క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చాడు. కాకపోతే ఈ స్టోరీ లైన్కి భారీ బడ్జెట్ని జోడించి గతంలో కన్నా మరింత గ్రాండ్గా సందేశం ఇచ్చేందుకు రెడీ అయ్యాడు. ఈ పాయింట్ వరకు బాగానే ఉంది. కానీ ఓవరాల్గానే ఈ ట్రైలర్ ఎందుకో పూర్తిగా సాటిస్ఫై చేయలేదనే అనిపిస్తోంది. ఏ విజువల్స్ అయితే చూడ్డానికి చాలా గ్రాండ్గా ఉన్నాయో అవే ఇక్కడ తేడా కొట్టినట్టు మనం స్పష్టంగా గమనించవచ్చు. మొదట్లోనే చూపించే రాజమండ్రి రైల్వే కమ్ రోడ్డు బ్రిడ్జిని గమనిస్తే అక్కడ గ్రాఫిక్స్ వర్క్ అనేది పూర్తిగా తేలిపోయింది. ఆ తరువాత వెంటనే నెక్స్ట్ షాట్లో కూడా చుట్టుపక్కల చూపించిన చెట్లన్నీ నాసిరకంగా అదేదో రంగు చల్లినట్టుగా ఉంది. అలాగే చరణ్ ఎదురుగా పేకమేడలా కూలిపోయే షాపింగ్ మాల్ సన్నివేశం కూడా సహజత్వానికి చాలా దూరంగా ఉంది. అలాగని నిజంగానే బిల్డింగ్ కూల్చాలని కాదు, గ్రాఫిక్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా లేదనేదే ఇక్కడ అసలైన పాయింట్. ఇక ఆ వెంటనే వచ్చే చార్మినార్ షాట్ కూడా కొట్టొచ్చినట్టుగా ఉంది. అక్కడ కూడా న్యాచురాలిటీ అనేది పూర్తిగా మిస్ అయ్యింది. ఒక నిమిషం పదిహేడు సెకండ్ల దగ్గర చూపించిన భారీ బిల్డింగ్ షాట్ని బాగా గమనిస్తే అక్కడ సైతం గ్రాఫిక్స్ వర్క్ బెడిసి కొట్టడాన్ని చూడొచ్చు. కొన్ని షాట్లు ఒరిజినల్ లొకేషన్లో తీశారని, ప్రత్యేకమైన భారీ సెట్లతో పాటు ఏర్పాట్లు చేశారని అర్థమవుతోంది.
కానీ గ్రాఫిక్స్ ఉన్న సీన్లు మాత్రం న్యాచురల్గా లేవు. అక్కడ సహజత్వం అనేది మచ్చుకైనా కనిపించదు. ఇక్కడ ఈ పాయింట్లన్నీ ఎత్తి చూపడానికి గల కారణం ఏమిటంటే, ఇంత పెద్ద సినిమాకు గ్రాఫిక్స్ వర్క్ ఏంటి ఇలా ఉంది అనేదే ప్రశ్న. గతంలో మన ఇండియాలో టెక్నాలజీ అనేది పెద్దగా అందుబాటులో లేనప్పుడే గ్రాఫిక్స్ విషయంలో డైరెక్టర్ శంకర్ మంచి అవుట్పుట్ ఇచ్చాడు. అలాంటిది ఇప్పుడు మంచి టెక్నాలజీ ఉన్నా, తనకు కావాల్సినంత బడ్జెట్ ఇచ్చినా గ్రాఫిక్స్లో మాత్రం తన మార్క్ చూపించలేకపోయాడు. ఈ రోజుల్లో చిన్న చిన్న సినిమాల్లో కూడా గ్రాఫిక్స్ తేడా కొట్టకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతోంది. అలాంటిది కొన్ని వందల కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ గేమ్ చేంజర్కు ఇంకెన్ని జాగ్రత్తలు తీసుకోవాలి? పాటలపై పెట్టిన శ్రద్ధలో కొంచెమైనా ఈ గ్రాఫిక్స్పై పెట్టి ఉంటే బహుశా అవుట్పుట్ మరోలా ఉండేదని చెప్పుకోవచ్చు. ఎందుకో ప్రతి విషయంలో ఎంతో కేర్ తీసుకునే శంకర్ ఈసారి గేమ్ చేంజర్ గ్రాఫిక్స్ మ్యాటర్లో మాత్రం పూర్తిగా తేలిపోయాడు. మరి కంటెంట్ పరంగా అయినా ఆకట్టుకుంటాడా, లేక అక్కడ కూడా చేతులెత్తేస్తాడా? Let's wait and see.
అయిపోయి.